పదండి పదండి, వీడి పని అయిపోయింది, పదండి.
ఆగండి, ఎవరెక్కడి నుంచి కదలొద్దు. అతను చేయాల్సిన ప్రదర్శన అతని తరపున నేను చేస్తాను.
రే ఎక్కువ రెచ్చిపోకు, ఎవడు పడితే వాడు నడవడానికి రోడ్డు కాదు తాడు.
తెలుసు, కానీ ఓ పేదవాడికి సాయం చేయడం కోసం తాడు మీద కాదు, అవసరమైతే నేల మీద కూడా నడుస్తాను.
ఏమండి, మా తమ్ముడు చూడండి దొమ్మరాట ఆడుతున్నాడు.
Thank you.
మీ తమ్ముడు చూడటానికి దొమ్మరోడ్లా ఉన్నా దొమ్మరాట ఆడేవాడు మీ తమ్ముడు అంటే నేను నమ్మను.
అబ్బా కాదండి, వాడు మా తమ్ముడే, చూడండి.
అంత అనుమానంగా ఉంటే ఫోన్ చేయి.
అమ్మ నాకు వామ్మో, నా కాల్ సెంటర్.
హలో, ప్రస్తుతానికి గాల్లో ఉన్నాడు.
కిషోర్, కృష్ణ ఎక్కడా? అంటే దొమ్మరాట ఆడుతుంది వాడేనా?
తుమ్మరాట అసలు మీరు ఎక్కడ ఉన్నారు?
ఇక్కడే రోడ్ నెంబర్ టెన్లో.
వామ్మో చచ్చాంరా బాబు. దుమ్మరాటేంటి? కలకత్తా ఈడెన్ గార్డెన్స్ లో క్రికెట్ చూస్తున్నాం. సేవాగ్ సిక్స్ల మీద సిక్స్లు కొడుతుంటే మనోడు గాల్లో ఎగురుకుంటూ మరీ చప్పట్లు కొడుతున్నాడు. ఆహా!
ఏమండి, అనవసరంగా కంగారు పడ్డానండి. ఇక్కడ ఉన్నది మా తమ్ముడు కాదంట.
చెప్తే విన్నావా?
భలే పడ్డాడు.
రేయ్, ఇది ఏ సర్టిఫికేట్ సినిమా, మీరు చూడకూడదు. నో బాబు చేస్తావా? రేయ్ లేరా, ఇది రోడ్డు. ఏమ్మా?